ఆంధ్రప్రదేశ్లో జనసేన టీడీపీ అధికారికంగా పొత్తు ప్రకటించుకున్నారు. బట్ ఇక్కడ జనసేన ఏమో బీజేపీతో పొత్తులో ఉంది, బీజేపీ ఏమో టీడీపీతో పొత్తులో లేమంటున్నారు. ఇదే ఇది సంసారానికి ఏం పేరు పెట్టాలో మనకైతే తెలియదు. కానీ ఈ సంసారం ఇలా కొనసాగుతున్న వేళ బీజేపీ తాజాగా ఈరోజు, నిన్న, మొన్న వరుస పెట్టి ఏదో నాయకుడు చేస్తున్న కమెంట్స్ ఏంటి? మేము జనసేనతోనే పొత్తులో ఉన్నాం, టీడీపీతో పొత్తు సమస్య లేదు, తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోబోతోంది అని కాన్స్టెంటల్గా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఈ మధ్య బీజేపీ ఆ కమెంట్ చేస్తూనే ఉన్నారు, తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోబోతుంది అని. మరి ఎందుకో ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వీటిని ఖండించే ప్రయత్నం కూడా జరగడం లేదు. మరి నిజంగా ఆ పాసిబిలిటీ ఏమైనా ఉందా? చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకునే అవకాశాలు ఉన్నాయా అని అంటే దానికి మొదటి అడ్డంకి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్. ఎందుకని? పవన్ కళ్యాణ్తో పొత్తులో ఉన్నారు. పదే పదే పవన్ కళ్యాణ్ నువ్వు ఏడ మాట్లాడినా ఫస్ట్ ఆయన గురించి ఆయన మాట్లాడుకోవడం కంటే ఎక్కువ మోదీ గురించి, అమిత్ షా గురించి, నడ్డాజీ గురించి, ఇజ్జీల గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. ఏడ చూసినా ఇజ్జీల గురించే. వాళ్ళని మించిన గొప్ప నాయకులు భారతదేశ చరిత్ర ఎప్పుడూ చూడలేదు అని. ఎందుకంటే ఇంకా పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ని విడగొట్టించింది వీళ్ళే, ఇంకా మొత్తం అసలు దేశానికి స్వతంత్రం తెచ్చిచ్చింది తెప్పించింది వీళ్ళే. ఇంక వీళ్ళని మించిన వాళ్ళు ఎవరు లేరు. పవన్ కళ్యాణ్కు ఇటువంటి చరిత్ర ఎవరు పుస్తకాల రూపంలో ఇచ్చినట్టున్నారు. పోనీయండి, ఆయన పిచ్చి ఆయనకు ఆనందం, మనం ఏం చేద్దాం. కానీ ఈ స్థాయిలో పొగుడుతూ ఉంటారు. ఈ క్రమంలో జనసేన టీడీపీ పొత్తులోకి కాంగ్రెస్ను కూడా ఇన్వైట్ చేయాలంటే చంద్రబాబుకు మొదటి అడ్డంకి పవన్ కళ్యాణ్. మరి పవన్ కళ్యాణ్ కన్విన్స్ చేసుకోగలిగితే చంద్రబాబు డెఫినెట్లీ కాంగ్రెస్తో అలయన్స్ని అలో చేస్తాడు, నో డౌట్. ఒకవేళ పవన్ కళ్యాణ్ అంగీకరించకుండా పవన్ కళ్యాణ్ బీజేపీ కనుక వెళ్ళి వాళ్ళే ఒక కూటమిగా పోటీ చేసి, ఇప్పుడు చంద్రబాబు కాంగ్రెస్ ఒక కూటమిగా పోటీ చేసే పాసిబిలిటీ అంటే చంద్రబాబుకు భయం. మూడు ముక్కోనపు పోటీ జరిగితే జగన్ దగ్గర ముందర మనం తాళలేం, ఎదుర్కోలేం, మళ్ళీ జగన్కి అధికారం అప్పచెప్పినట్లే. పవన్ కళ్యాణ్కు భయం, పవన్ కళ్యాణ్కు భయం ఏమని, బీజేపీ దగ్గర కనుక పోటీ చేస్తే వాళ్ళకేం లేవు నాకేం లేవు, గెలిచేంత సీను మళ్ళీ లేదు, మళ్ళీ ఓడిపోయే పరిస్థితి. ఆయన భాషలో చెప్పాలంటే వీరమరణం తప్పదు.
సో వీళ్ళ కూటమిలో కాంగ్రెస్ ఇన్వైట్ చేయాలంటే పవన్ కళ్యాణ్ కన్విన్స్ చేయాలి, విడివిడిగా పోటీ చేయాలంటే ఇద్దరికి భయం. మరి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకునే పాసిబిలిటీస్ ఉన్నాయా? అంత ధైర్యం చేయగలుగుతారా? ఎక్కడ కనిపిస్తుంది? ఒకవేళ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకునే పరిస్థితి ఉందనుకోండి, చంద్రబాబు కొన్ని ప్లస్లు ఉండొచ్చు. ఎలా? ఇప్పుడు బీజేపీతో పెట్టుకున్నా కాంగ్రెస్తో పెట్టు పొత్తు పెట్టుకున్నా వాళ్ళ ఓటు బ్యాంకు ఒకటో రెండో శాతం ఉంటుంది. మరి బీజేపీ వెంట ఎందుకు పడుతున్నారంటే ఎలక్షన్ మేనేజ్మెంట్కి ఉపయోగపడుతుంది అని, అంతకుమించి ఇంకేం లేదు. కేంద్రంలో బలంగా ఉన్నారు, ఇప్పటికిప్పుడు వాళ్ళు దిగిపోరని చెప్పి సర్వేలు చెబుతూ ఉన్నాయి. ఈ క్రమంలో నెక్స్ట్ ఎన్నికల్లో ఎలక్షన్ మేనేజ్మెంట్ కన్నా ఉపయోగపడుతుంది అని చెప్పి వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. కాదు కూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కనుక కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటే ఈ కూటమి ఇంకా బీజేపీ కోపం వస్తుంది. ఎలక్షన్ మేనేజ్మెంట్ దగ్గర కనీసం కాసింత కూడా మనకు ఫేవర్ దొరకదేమో అని, అంటే మనకు కాసింత స్పేస్ దొరకదేమో అని చెప్పి ఆ భయం అయితే వెంటాడుతుంది, అనుమానం అక్కర్లేదు. మరి పొత్తు పెట్టుకునే ఛాన్స్ లేదు. ఒకవేళ పొత్తు పెట్టుకున్నా, బీజేపీతో పెట్టుకున్నా కాంగ్రెస్తో పెట్టుకున్నా వాళ్ళకి ఒకటే ఫాయిదా. పైపెచ్చు కాంగ్రెస్తో పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏమంటారు ఎదుర్కోవడం, బీజేపీతో పోల్చుకుంటే కాంగ్రెస్తో రవ్వంత మైలేజ్ వస్తుందని చెప్పి వీళ్ళు ఏమైనా భావిస్తూ ఉన్నారా? ఒకవేళ టీడీపీ కాంగ్రెస్ పొత్తు పెట్టుకుంటే కాంగ్రెస్ కూడా కొన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంటుంది కాబట్టి, జస్ట్ అనుకోండి, కాంగ్రెస్ కూడా కొన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంటుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సీట్లు దొరకని వాళ్ళు, అటువంటి వాళ్ళు ఎవరైనా కనుక మళ్ళీ వాళ్ళ పాత కాంగ్రెస్లోకి జంప్ అయితే టీడీపీతో అయితే పొత్తు పెట్టు పొత్తు ఉంటుంది కాబట్టి మనం బయటపడవచ్చు అని చెప్పి ఆలోచన చేస్తారా? ఈ పాసిబిలిటీ ఒకటైతే ఉంటుంది. అంటే మళ్ళీ అన్నో ఎన్నో సీట్లు కాంగ్రెస్ గెలుస్తుంది అనుకుంటే ఆ సీట్ల మందమైనా కనుక ఎవరెవరు నాయకులు పోతారు కదా, తద్వారా కొంతవరకైనా బలపడే అవకాశం ఉంటుందిగా, ఖచ్చితంగా ఉంటుందిగా. అండ్ పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారి మీద, బీజేపీ మీద కోపంగా ఉన్న వర్గాలు, మరీ ముఖ్యంగా బీజేపీని వ్యతిరేక తీవ్రంగా వ్యతిరేకించే ఓటు బ్యాంక్ ఏదైతే ఉంటుందో ఆ ఓటు బ్యాంకే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చాలా బలం. సో ఒకవేళ చంద్రబాబు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి అంత బలమైన ఓటు బ్యాంకు ఉన్న వాళ్ళు కాస్తో కూస్తో ఏమైనా కనుక కాంగ్రెస్ వైపు వెనక్కి వచ్చే అవకాశం ఉంది అని చెప్పి వాళ్ళు భావించవచ్చు. ఆ ఒక్క పాసిబిలిటీ ఉంటుంది. రవ్వంతైనా జగన్ గారి ఓటు బ్యాంకు వెనక్కి తెప్పించవచ్చు అని ఆ పాసిబిలిటీ. కాంగ్రెస్ అంటే కొన్ని సీట్లు గెలుస్తుంది అని అంచనా ఉంటే డెఫినెట్లీ కొంత బలమైన వాళ్ళ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉంది మళ్ళీ బ్యాక్. సో ఇటువంటి పాసిబిలిటీ ఏమైనా ఉంటే ఉండొచ్చు కానీ, బట్ ఇప్పుడు బీజేపీ వాళ్ళు కమెంట్ చేస్తూ ఉన్నట్లు, కొన్ని ఛానల్లో చర్చ జరుగుతూ ఉన్నట్లు తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పొత్తు పెట్టుకుంటుంది అని ప్రస్తుతానికైతే అనిపిస్తలేదు. రాజకీయాల్లో ఏ పాసిబిలిటీని కూడా మనం కాదనలేము.